కాణిపాకమందు బావిలోన ఉడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. కాణిపాకమందు బావిలోన ఉడితివయ్యా, శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా. మురిసిపోతావయ్యా.
అయ్యి ఇక్కడ కొనుక్కుంటారటండి.
ఒక్కసారి అందరూ కూడా రెండు చేతులు పైకెత్తండి. తిరుమల తిరుపతి, తిరుమల తిరుపతిలో
తులసి వందే భారత్.
పిల్లని తీసుకుని పోయింది పిచ్చిది.
కీర్తి వెళ్ళిందిలే, పర్లేదులే.
నే పిల్లని తీసుకొని వెళ్ళకూడదు అలా జనాల్లోకి.
లక్ష్మీ ప్రసన్న మేడం గారి శిష్యురాలు ఒకసారి వేదిక మీదకి రావాలి.
పిల్లకి నీరసంగా ఉంది.
డాడీ ఫోన్
నమో నారాయణాయ, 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 నమో నారాయణాయ.
ఓకే.
కింద కనబడట్లేదు.
విష్ణుకర్త.
వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. గమ పసని పమగ సగస పమగసని నిసగమ ఆది నుండి సంధ్యాది విధులలో వేదం వైనది విష్ణు కథ. ఆది నుండి సంధ్యాది విధులలో వేదం వైనది విష్ణు కథ. నాదించినిదే నారదాదులచే, నాదించినిదే నారదాదులచే వీధి వీధులనే విష్ణు కథ. నాదించినిదే నారదాదుల. ఓం నమో నారాయణాయుడిన విదిత పావనము విష్ణు కథ. సదనం వైనది సంకీర్తనయే, సదనం వైనది సంకీర్తనయే వెదసదనం వైనది సంకీర్తనయే వెదకిన చోటనే విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ. వెనుబలమిదివో విష్ణు కథ వినరో భాగ్యము విష్ణు కథ.
కావ్య గారు మన ముందుకు రాబోతున్నారు. ఒక్కసారి గట్టిగా వేసుకోండి చక్కగా కుర్రాళ్ళందరూ. యా, మన నెల్లూరుకి సెలబ్రిటీస్ వస్తే ఇంత సైలెంట్ గా ఉంటారా? అంతకంటే ముందుగా
లేదు లేదు మేడం, వాళ్ళు అరుస్తున్నారు, మనకు వినిపించట్లేదు అంతే. ఒకసారి తనకి క్లాప్స్ తో మనం welcome చెప్పేయాలి ప్లీజ్ ఎవ్రీవన్.
సో అంతకంటే ముందుగా Promo రెడీగా ఉంది.
గట్టిగా క్లాప్స్ అండి. Thank you.
So promo please.
ఏదబ్బా కావ్య?
ఏ కుర్రాళ్ళు.
Not a fighter, she's a warrior.
నమస్కారం అండ్ కుర్రాళ్ళకందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? సో హ్యాపీగా ఉంది, మీ అందరి ముందు నేను డాన్స్ చేస్తున్నాను ఈరోజు. అండ్ మీ అందరికీ ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వెళ్తాము. అండ్ హ్యాపీ సంక్రాంతి, కనుమ, పొంగల్ అన్ని. అండ్
సో కుర్రాళ్ళని క్లాప్స్ అడిగితే అసలు కొట్టట్లేదు. పోనీ మీరు అడగొచ్చు కదా మన నెల్లూరు కుర్రాళ్ళని ఒకసారి. కావ్య గారు ఎంత దూరం నుండి మన కోసం వస్తే కనీసం కావ్య గారి కోసం గట్టిగా.
3, 2, 1.
Ready, come on guys. ఇప్పుడు ఎంజాయ్ మొదలైంది.
నిన్ను కోసుకుంటా ఇయ్యాల, పోయి మన కింద మసాలా.
Come on, Kavya.
కిలికిలియే కిలికిలియే కిలికిలేయో, కిలికిలియే కిలికిలియే కిలియో.
కిలికిలియే కిలికిలియే కిలికిలేయో, కిలికిలియే కిలియో.
దావుది వది రే వది రే, దావుది వది రే వది రే వది, దావుది వది రే వది రే, దావుది వది రే వది రే వది, ఏ వది వది రే, ఏ వది వది రే, దావుది వది రే వది రే, దావుది వది రే వది రే వది.
Ready.
నీ ఎదవలు చూపే ఎదల సొగని, నన్నెక్కించవే పిల్ల రెక్కల గుర్రాన్ని.
ఆకట్టుకుంది ఈడు ఆకలి సింగాన్ని, చోకొట్టుకుంటా ఒళ్ళు చికటి కాలాన్ని.
నక్కిసున్నాడు కింగిర కింగిర కింగిరమే, రంగుల బొమ్మల ఉంగరమే,
ఇంకేది ఏడు ముసుల ముసుల బొంగరమే, మామూలు చేతికి ఉంగరమే, ముక్కుగా ముక్కుగా భలేగా దక్కావే.
Ready, come on guys. Ready.
కిలికిలియే కిలికిలియే కిలియో.
కిలికిలియే కిలికిలియే కిలికిలేయో, కిలికిలియే కిలియో.
దావుది వది రే వది రే, దావుది వది రే వది రే వది, దావుది వది రే వది రే, దావుది వది రే వది రే వది, ఏ వది వది రే, ఏ వది వది రే, దావుది వది రే వది రే, దావుది వది రే వది రే వది.
వేదిక మీద నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత పెద్ద వేదిక నుంచి కళాకారులు.
ఏ మాస్టర్, వా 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 వా.
Thank you.
మన శివ మాస్టర్ విజువల్.
మాస్టర్ కొంచెం దగ్గరికి వస్తారా?
ఒక 2 వర్డ్స్ మా వాళ్ళ కోసం.
కొంచెం ఇలా రండి, ఇంకొంచెం దగ్గరికి ఇట్లాగా.
ఇంకొంచెం దగ్గరికి వెళ్తే కింద పడతాం.
వద్దులేండి వద్దులేండి, మొహమాటం.
వచ్చినప్పటి నుండి ఎదురు చూస్తున్నా, మీకు ఒక విషయం చెప్పాలనుకున్నా. యాక్చువల్లీ చెప్పమంటారా వద్దా?
కొంచెం పర్సనల్ అయితే వెనక్కి పోయి చెప్పుకుందాం అండి, ఇక్కడ వద్దు.
ఏ పర్సనల్ అయినా పర్లేదు, చెప్పమంటారా వద్దా?
చెప్పండి అయితే.
చెప్పనా వద్దా? కుర్రలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఒక్కసారి మీరు చేయిస్తారా? సో యాక్చువల్లీ నీల్ డౌన్ చేసి చెప్దాం అనుకున్నా, బట్ వద్దులే బాగోదు. And thank you so much. First మీకు ఏం చెప్పాలనుకున్నా అంటే happy Pongal. Thank you so much for coming.
Thank you.
And నాతో పాటు ఇక్కడ ఉన్న అమ్మాయిలందరూ కూడా శివ మాస్టర్ ఎక్కడున్నారు ఎక్కడున్నారు అండ్ వెయిటింగ్ లో ఉన్నారనమాట. సో అంతలోపు మీరు వచ్చేసారు కాబట్టి మా వాళ్ళకి పక్కా ఎంటర్టైన్ మీడియానికి మీరు రెడీనా?
యా షూర్ అండి. ముందుగా అందరికీ హ్యాపీ పొంగల్ అండి.
సార్ ఎప్పుడు రెడీ అండి.
మాది ఎక్కడో కాదండి, మనది కావలి నెల్లూరు డిస్టిక్ పిల్లోని నేను. అండ్ ఈరోజు మన నెల్లూరులో ఇలాంటి స్టేజ్ మీద ఎక్కడ ఉండేది నాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అండ్ అప్కమింగ్ మూవీస్ కూడా చేస్తున్నాను. మన నెల్లూరు పేరైతే వినిపిస్తుంది పక్కా.
అది
Thank you so much.
Thank you so much master.
తగ్గేదేలే.
కానీ ఒక చిన్న మాట, నాకు కూడా మీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తే చాలా ఫాలో అవుతాం కదా.
పంపిస్తాను. శివ డి కొరియోగ్రాఫర్ ఉంటుంది, ఫాలో అయిపోయింది.
Yeah, thank you so much. So మీ అందరి కోసం మన మాస్టర్ కూడా పర్ఫామ్ చేయబోతున్నారు. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మరికొద్ది సేపట్లో పెద్దలు మన దగ్గరికి రాబోతున్నారు కాబట్టి అక్కడ విఐపి చైర్స్ కొంచెం స్పేస్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి గమనించాలి, పెద్దలు మన ముందుకు రాబోతున్నారు కాబట్టి అందరు కూడా కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, అండ్ మీ అందరి కోసం మన డి శివ మాస్టర్ రెడీగా ఉన్నారు. So once again heartly welcome, especially మన సుమంత్ రైడర్స్ వారి తరపు నుండి.
ఆర్టీసీ బస్ స్టాండ్ దేంట్లో ఇచ్చిందంట హీరోయిన్ గా.
రెడీ అవ్వండి మాస్టర్, తగ్గేదే లేదు.
ఆ చీర కట్టుకుంది హీరోయిన్ గా ఇచ్చిందంట. ఏదో ఆర్టీసీ బస్ స్టాండ్, ఏదో బస్ స్టాండ్ వస్తుంది. అదిగో చీర కట్టుకుంది హీరోయిన్ రెండు సినిమాలు.
ఇద్దరు చీర కట్టుకున్నారు.
Ready boys,
కొంచెం వాల్యూమ్.
A wow, Shiva master entry.
ఏయ్, ఇక్కడ నేనే కింగ్. నేను పెట్టినవే రూల్స్. ఆ రూల్స్ నేను అప్పుడప్పుడు ఇష్టానికి మారుస్తుంటాను. అది విని గప్చుప్గా ఫాలో అవ్వాలి. అది వదిలేసి ఏదైనా పిచ్చి పనులు చేయాలని చూసావు, నిన్ను ఖండ ఖండాలుగా నరికి విసిరి పారేస్తాను.
హుకుం టైగర్ తప్పదు.
టైగర్ తప్పదు. టైగర్.
Wow,
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలు ఉండవు, కోతలే.
Now original.
Ready, come on Nellore కుర్రోళ్ళందరూ హుషారుగా. Yeah. Ready, come on Shiva master, what a style, wow.
అడవిలో జంతువులు రెండు అడుగులు వెనక్కేసినాయంటే పులి వచ్చిందని అర్థం. అదే పులి రెండు అడుగులు వెనక్కేసినదంటే పుష్ప వచ్చిండాడని అర్థం.
Yeah. Ready boys.
Pushpa అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, Fire.
Fire.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్కా నాదే. నన్నైతే కొట్టేటోడు తుమ్మితే పుట్టలేదు, పుట్టాడా అని మళ్ళా నేనే. నన్ను మించి ఎదిగేటోడు ఇంకోడు నాడు తోడు ఎవడంటే అది రేపటి నేనే. పుష్పాన మీసమట చేతిలోన గొడ్డలట చేసిందే ఇంతమట సైకంటే సంధి అట.
పుష్ప పుష్పరాజ్.
ఏ బిడ్డ,
Come on master.
ఏ బిడ్డ,
పుష్ప.
ఏ బిడ్డ, ఇది నా అడ్డ. ఏ బిడ్డ, ఇది నా అడ్డ. ఏ బిడ్డ, ఇది నా అడ్డ. అరే ఏ బిడ్డ, ఇది నా అడ్డ.
సస్పెండ్ అయిన ఎస్ఐ, ఉద్యోగం పోయిన ఎంప్లాయీ ఆ మాత్రం తాగుతుంది సహజం.
ఏ జానీ, గజనీ మహమ్మద్ 17 సార్లు యుద్ధం చేసి ఓడిపోయాడు. ఆడి మీద నెగ్గినోడి పేరంటే తెలుసా? పోనీ ఓడిపోయిన ఈడెందుకు గుర్తున్నాడు తెలుసా? ఎందుకంటే వాడికి యుద్ధం అంటే భయం లేదు, గెలవడం ఓడడంతో సంబంధం లేదు. Maybe same to same. నువ్వు పీకే నేను మొలుస్తా, నువ్వు తొక్కే నేను లేస్తా, నువ్వు తీస్తే నేను మళ్ళీ వస్తా. నీ కాపలేని యుద్ధం ఇస్తా.
జై పవర్ స్టార్. రండి బాస్, అందరూ కూడా పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ ఇచ్చేయండి. ఈ మోహన్ మాస్టర్.
నువ్వు కొట్రా.
జై పవర్ స్టార్.
నా బిడ్డ నేను పుట్టిన భారతదేశంలో చదువుతున్నాను.
ఈ
పోరాడితే పోయేదేమి లేదు, ఎదవ బానిస సంఖ్యలు తప్ప.
రండి, అందరూ
నాకు తిక్క లేస్తే
జై పవర్ స్టార్.
ఏ రామస్వామి, రాయవయ్య ఎఫ్ఐఆర్. ఇటు మనిషి కొట్టుకుంటున్నాడు, మన రెండు ఇటు చూపిద్దాం. బిగిందా నా కొడుకు.
వా, సూపర్ పవర్ స్టార్ గారి సాంగ్ అంతే.
రెడీ? నేనే కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy Sankranti. So first time అయ్యేంత crowd చూడడం నేను ఒక ఈవెంట్ లో. మీరు అట్లే ఉంటారు. నాతో పాటు ఇంకొక యాక్టర్, మంచి అందగాడు. సో అతన్ని పిలిచేద్దామా?
ఒక ఎంట్రీ బీజం వేసుకోండి మనకు.
మా పల్లా భాస్కర్.
Hearty welcome Bhaskar గారు, హార్ట్లీ welcome.
హార్ట్లీ కిడ్నీని లివర్ని welcome Bhaskar. కొంచెం లైట్ పెంచుర్రి, మంచి కర్రగుంటాడు కనపడు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కొంచెం లైట్ పెంచండి, మంచి కర్రగుంటాడు కనపడు.
అందగత్తెలు ఎప్పుడు అలానే ఉంటారండి. ఏమంటారు? అందగత్తెలు ఎప్పుడు అలానే ఉంటారు కదా.
అంటే నువ్వు అందగత్తె కాదా? అంటే తెల్లగా ఉంటావు కదా.
అంటే నేను కూడా అందగత్తెనే అనుకోండి.
బుల్లెట్ భాస్కర్ జబర్దస్త్ లో వాడు.
సార్ పైన కాదు సార్, ఒకసారి ఆయన మనసు చూడండి సార్.
చెప్పు.
మనసు,
కొంచెం నల్లగా ఉంటుంది, పర్లేదా?
మనసు.
మనసే మనసే.
నువ్వు నీ పత్తాపరం వచ్చింది మా బ్యాచ్ మ్యాచ్లో బ్యాచ్ మాదంతా.
ఏసిర్రు ఆల్రెడీ ఏసిర్రు.
3 వందలు ఉన్నాయి.
మూడేందా వాళ్ళ కెపాసిటీ తెలుదు.
వీళ్ళకి అర్థమైతలే. ఊ అంట అంటే మీ కావాలా మీ కావాలా. ఒక్కసారి వెళ్ళిందనుకో నలిపి నులిపి.
కాదు, మీ అభిమాన హీరో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎవరు? పులి!
ఏ పులి, ఒక పులికి మీసం వేసుకొని పులి గారు హాయ్ చెప్తూ రావాలి మా నెల్లూరు కుర్రాళ్ళందరికీ.
ఏయ్! ఏయ్!
Hi welcome.
కొట్టాడు వాడు. విజయ్ దేవరకొండలా మాట్లాడతాడు.
దాన్ని పెట్టు, అద్దాలు పెట్టు. పెట్టు, ఏయ్! మాకి గికి.
ఏ సార్ సద్దాం గారు, పులి ఏంటి గుండ్రం గుండ్రంగా ఉన్నాయి బుగ్గలు?
పులి పులి.
బుగ్గలే కదా,
ఆ బుగ్గల గురించి నేను మాట్లాడింది.
జాగ్రత్త మా బుగ్గలు వల్ల కొడతారు ఆయన.
ఏం మైక్ ఆన్ చేసుకోవాలి.
హే మా హీరో కొంచెం పెట్టవా వాల్యూమ్?
హాయ్ హలో
పులి ఒకసారి ఇలా రావా? చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు?
షాప్లో
నువ్వు ఎందుకు నన్ను చూసి సిగ్గుపడుతున్నావు? సిగ్గుపడుతున్నావు, సిగ్గేస్తుంది అబ్బా.
ఆడ ఎందుకు సిగ్గుపడుతున్నా, ఆడ ఎందుకు సిగ్గుపడుతుందంటే
ఎందుకు?
ఆంటీ కాదు, ఆడ మాడ ఏడ ఎవరైనా.
ఏయ్!
సరే ఏదో చెప్పాలనుకుంటున్నారు కదా, చెప్పండి పులి.
సరే, వాడు ఫ్యాన్స్ అందరి కోసం ఒక మంచి పాట పాడతాడు, పాడదా? అబ్బా పాట అనేది జర దెబ్బ వచ్చిందిరా.
రండి.
ఒక నిమిషం ఇక్కడ. ఓకే డన్, అంతే. నరుకు. ఏయ్, ఒక బీట్ వేసుకో. ఏవా
వేస్తాడండి ఆయనకంటే వేసుకోండి ఒక బీట్. మనోజ్ గారు వేయగలరు.
సరే, ఇప్పుడు నేనే కాకుండా ఇంకో కళాకారుడు,
ఏ సందీప్ గారు,
సింగర్, యాక్టర్, లిరిక్ రైటర్ అనుకుంటాడు కానీ అంత ఏం పెద్ద కాదు.
Multi talented guy. Hearty welcome Sandeep.
మైక్లు
అంటే వానికి అంత ఎలివేషనా?
హలో హలో,
ఏంటన్నా నువ్వు తాగే మైకులు ఏదో పెడతాను, నీ దండం పెడతా.
ఏందయ్యా?
అవు, వాడు కూడా వచ్చి నిడోడు.
ఇట్రా
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా.
హే నా పక్కన నిల్చుంటే మీకు ఎందుకంత జలస్?
ఎవరికి
మీరు నా పక్కన నిల్చుంటే మిమ్మల్ని దగ్గరికి పిలిచేస్తున్నాను.
ఇగో
పక్కన నిల్చుంటే కాదు, నేను అన్నప్పటి నుంచి చూస్తున్నా, నిన్ను చూస్తుంటే అసలు నాకు రైమింగ్స్ తన్నుకొచ్చేస్తున్నా నిజంగా.
అవునా?
ఈ యాంకర్ను చూస్తుంటేనా ఫీలింగ్
ఫీలింగ్స్ వస్తున్నాయా?
ఫీలింగ్సా?
ఏం చూస్తాను లేదా?
అంటే ఏంటని మాత్రం అడగండి.
ఫీలింగ్సా? మరి ముందు చెప్పాలి కదా మాట.
మీది జాగ్రత్తగో.
కాదు,
అంటే చెప్తే వస్తాయా ఏంటి ఫీలింగ్స్? చెప్పకముందే వస్తాయి.
పిటాకులు
యాంకర్ పెళ్లి పెట్టలేదా?
అది నచ్చలేదా?
శుభమా అంటూ పండుగకు వచ్చి నా పెళ్లి మీద పడ్డారు ఏంటండి బాబు?
నీ మీదనే పడతా.
నా మీద
సరే
ఎండాకాలంలో పోస్తుంది ఉక్కపోత, ఎండాకాలంలో పోస్తుంది ఉక్కపోత, ఈ యాంకర్తో నేను లేచిపోతా.
ఇదిగో ఇలా రా ఒకసారి. నువ్వు లేచిపోతే ఎదురుగా అక్కడ మా అమ్మ కనిపిస్తుందా?
ఎక్కడ
తర్వాత మీకు నిజంగానే పెళ్లి జరుగుతుంది. ఏదో ఒకసారి హాయ్ చెప్పండి ఇలాగా. రాజీ గారు అది గుడ్.
అత్తమ్మ?
ఓకే అత్త నీకు అత్తమ్మ, నీకు నేనేదో సద్దాం గారితో కొంచెం కలుపు.
హాయ్ అత్తమ్మ, బాగున్నారా?
గాజులన్నీ నీకే, చేతులు వేసుకుంటామే. ఆ గాజులన్నీ నీకే, చేతులు వేసుకుంటామే. లారే లారే లారే
లారే లారే లారే
లారే లారే లారే లారే లారే లారే.
సో నేను కూడా ఒక మంచి పాట పాడతా, రెడీయా? ఇది కొంచెం ఈ ఇన్స్ట్రుమెంట్ కొంచెం వాల్యూమ్ తగ్గించండి, నా మైక్ వాల్యూమ్ పెంచండి. రెడీ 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 రెడీ. కోయా రే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ కోయ్ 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 బండి బంధురే బండి బంధురే జమకు జమారే జమారే కోయ్ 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 కోయ్.
ఇది గత 2 వారాల నుంచి మైండ్ నుంచి పోతలేదు.
కోయా రే కోయ్ కోయ్
కోయా
ఆయన కోయమంటారు, మీరు కోస్తాడు.
ఇగో బాగుంది కాబట్టి సందీప్ ఇంకొక మంచి పాట పాడతాడు, మంచి హై పిచ్ లో.
అందుకోవాలా?
ఈ సౌండ్ తగ్గించండి, ఈ సౌండ్ పెంచండి.
తగులుకోవాలా? యాంకర్
పాట వేసుకోవాలి.
ఓకే. చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా? ఓకేనా? చిత్తూరు చిన్నదానా
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా,
మురిపించి
మురిపించి మై మరపించి
నా మనసును దోచితివే.
చిత్తూరు
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా?
చిత్తూరు చిన్నదానా నీ మనసున నేలేనా, కోయారే కోయ్ కోయ్ కోయా బామారే చందమామ కోయ్ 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 కుక్కలు కోయ్ పందిరి కోయ్ గొర్రెలు కోయ్ పందిరి కోయ్ పాత్రగాని కోయ్.
అరే నీకు దండం పెడతాను.
యాంకర్ పోయి
సో ఎట్టుంది మన పాట? అది కాదు, కోయారే కోయ్ కోయ్ కోయ్.
అరే ఒక 10 నిమిషాలు బ్రేక్ తీసుకొని మళ్ళీ వద్దాం, ఎందుకంటే ఇంకా చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
10 నిమిషాల తర్వాత మళ్ళీ కోయారే కోయ్ కోయా
అరే కోయ్ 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 మామారే చందమామ. Thank you, thank you so much.
కోయ్.
కాదు, బ్రేక్ తీసుకుందాం అన్నాం. సైకిల్ బ్రేకా ఆటో బ్రేకా?
దాని బ్రేక్ ఉప్పు.
Hello hello hello.
Thank you Saddam and team, మీ అందరికీ స్వాగతం పలుకుతున్న నెల్లూరుకి. అలాగే Kavya, Shiva, thank you, thanks for coming మా మీ అందరికీ, మీ టీం అందరికీ. ఒక
ఈ శ్వాస, ఈ శబ్దం, ఈ దేహం, నా గమ్యం, నా గమనం, ఆగమనం ఆ ఆది దంపతుల అధీనం. ఈ జన్మ శిఖరం మన జన్మ శివ శాసనం.
ఒక్కసారి గట్టిగా చప్పట్లండి అందరూ కూడా. శివ మాస్టర్కి everyone. Ready boys. ఒక్కసారి అందరూ గట్టిగా క్లాప్స్ చేయండి ఎవ్రీవన్. ఓం నమః శివాయ.
ఆకాశలింగమై ఆవహించరా.